నమస్తే, welcome to J M six T V. ఈరోజు ముఖ్యాంశాలు.
ఓకే, చాలా పెద్దలకు, ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఉంది. సరే, ఈరోజు రాజకీయాలలో అటువంటప్పుడు రాజకీయ పక్షాలన్నీ కూడా అడుగుతాయి, తప్పలేదు కదా, ఉందా? అందుకే కదా రాజకీయాలు. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రెండున్నర మూడు గంటల సేపు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు మాట్లాడితే ఏ ఒక్కదానికైనా సమాధానం చెప్పగలిగినారా? ప్రజలకు వివరించగలిగినారా? ఏదో రాయేసి వీడు మంచోడు కాదు, లేకుంటే ఆడోళ్ళ మీద మాట్లాడి, వీళ్ళ మీద మాట్లాడి, వాళ్ళ మీద మాట్లాడి. ఎందుకంటే పదవిలో ఉంటే, అధికారంలో ఉంటే ఏది మాట్లాడినా, తుమ్మినా దగ్గినా ప్రసారం అవుతుంది, ప్రసారం అవుతుంది. వాస్తవం కదా. ఇవాళ సరే ఆయన ఏం మాట్లాడినా వచ్చింది ఇది చేస్తాను. నేను ఒకటే అడుగుతున్నా సూటిగా, గతంలో చేసే పనులకు ఇస్తారా లేదా అని అడిగినా, మీరు ఇచ్చిన హామీలకు ఎంత అవుతుంది అని చెప్పినా, మీరు ఇప్పుడు విజనరీ అప్రోచ్లో కాంగ్రెస్ ఇది చేస్తుంది అని చెప్తున్న నాయకులు ఇప్పుడు ఎంత అవుతుందో లక్షా పదిహేను వేల కోట్లు అదనంగా అవుతుంది. మరి ఇవన్నీ చెప్పేటప్పుడు ఒకటే రోజులో మారిందా ఆర్థిక పరిస్థితి? ముఖ్యమంత్రి ఆయన ఎవరు ఈయన కదా, రేవంత్ రెడ్డి, ఆయన కాగానే మారిందా? ఇది ఉల్టా అయిందా? మరి ఏం తెలుసుకోకుండా ఇవన్నీ మాట్లాడిందా? ఓకే, అనుభవరాహిత్యం మీరు నోట్ చేసుకోండి, అవగాహన రాహిత్యం, అనుభవ అనుభవ రాహిత్యం, అవగాహన లేని అహంకారం, మూడు ఆలే. అదృష్టం దురదృష్టం నాకు దీంతో మాట్లాడు. ఏమాత్రం ప్రజల మీద, ప్రాంతం మీద నమ్మకం, విశ్వాసం ఉండి రాజకీయాలలో మేము చేయడానికి వచ్చాము అని ధైర్యంగా చెప్పుకునే ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ, ఏ నాయకుడైనా కానీ దీనికి సమాధానం చెప్తాడా? అంటే ఏమన్నట్టు?